రాముడి పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు రాముని పక్కనే ఉన్న లక్ష్మణుడు ఉన్నట్లుండి తనలో తానే ఒక్కసారిగా నవ్వుకున్నాడు. ఈ సందర్భంగా సభలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనుకున్నారు ఆ నవ్వును చూసి. ఆనాడు రాముడిని అడవుల పాలు చేసి నేడు ఆహ్వానం పలుకుతుందని నా గురించే నవ్వాడా అని అనుకుంటుందట కైక. రాముడు బాణాలను వక్రమార్గాన నడిపించానని పరిహాసం చేస్తున్నాడా అని హనుమ అనుకున్నాడట. బంగారు లేడిని తెమ్మని కోరి చేజేతులా ఇన్ని కష్టాలను కొని తెచ్చినందుకు నవ్వుకుంటున్నాడేమో అని అనుకుంటుందట సీత. బంగారు లేడి ఉండదని తెలిసి భార్య కోరిక తీర్చడానికి బయలుదేరి చిక్కుల్లో పడినందుకు నవ్వుతున్నాడా అని అనుకున్నాడట రాముడు. తర్వాత రాముడు లక్ష్మణుడిని ఎందుకు నవ్వావు సోదరా అని అడగగా, నిద్రాదేవిని పద్నాలుగు సంవత్సరాలు నన్ను ఆవహించవద్దని ఒక వరం అడిగాను. అప్పటి నుంచి ఆవహించని నిద్రాదేవి ఇప్పుడు ఈ సంతోష సమయంలో మర్చిపోకుండా వచ్చి నన్ను ఆవహించినందుకు నవ్వాను, మరేమి కాదు అని లక్ష్మణుడు అన్నాడట.